ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరటానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదు అని వీరి కథలు నిరూపిస్తాయి. ఈరోజు ఇలయాన్కుడి మారనాయనార్ గురించి తెలుసుకుందామా? ఇలయాన్కుడి మారనాయనారు ఒక పంట కాపు. మారనార్ అతని పేరు. ఇలయాన్కుడి గ్రామవాసి, శివారాధన తత్పరుడు, శివభక్తులను సేవించేవాడు, శివభక్తుల ఇతోధిక సేవలలో పరమానందభరితుడయ్యేవాడు. ఈ సాధనను మహేశ్వర పూజ అంటారు. మహేశ్వర పూజ ఇలా ఉంటుంది. శివభక్తుని విభూతి పుండ్రములతో రుద్రాక్షలతో చూడగానే ఆయననే సాక్షాత్తు శివుడుగా భావించి లోనికి గౌరవ పురస్కరంగా ఆహ్వానించి ఆయనకు సాష్టాంగపడి ఆయన కరచరణాదులను కడిగి ఆ చరణామృతమును తలపై చల్లుకొని ఆయనను ఆసీనుని చేసి పూలతో, దీపముతో, ధూపముతో, నైవేద్యముతో ఆయనను అర్చించి మంచి తీయని మాటలాడి ఆయనను తాము అర్చించుటకు అవకాశమిచ్చినందులకు మహద్భాగ్యమని పొగడి ఆయన తిరిగి వెళ్ళినప్పుడు ఆయనకు కొంత దూరము వరకు సాగనంపి వచ్చుట. ఇదంతా మహేశ్వర పూజ అవుతుంది. శివభక్తులకు భోజనమిడుటచే ఆత్మ పునీతమవుతుంది. దేవుని అనుగ్రహమునకు గృహస్థు పాత్రుడవుతాడు. తిరువల్లువారు కురాల్లో ఇట్లా చెప్పారు. అదితి రాక కలరి ఆదిత్యమిచ్చడి వారి ఇంట లక్ష్మి వలచి నిలుచు. నాయనారుకు అనంతైశ్వర్యమిచ్చాడు భగవంతుడు. నాయనారు మాత్రం ఆ సంపద అంతా ఈశ్వరునిది, దానిని ఆయన భక్తులకే వినియోగించాలి అనుకునేవాడు. నాయనార్ భక్తి తత్పరతకు ఈశ్వరుడు పరవశుడయ్యాడు. ఎన్ని అవాంతరాలు బెడదలు వచ్చినా నాయనార్ తన ప్రవర్తనలో తొణకడు బెణకడు అని ప్రపంచానికి చూపదల్చాడు. అంతే, నాయనార్ ఆస్తి కరిగిపోయింది. నాయనారును సంపద వీడిపోయిందే కాని అతని సద్గుణాలు అతనిని వీడలేదు. పైగా నాయనారుకు పరమశివుని మీద ప్రేమ, భక్తి బహుదా ఇనుమడించాయి. ఆస్తిని అమ్మవలసి వచ్చింది. మహేశ్వర భక్తులను సేవించుటకై, వారి సేవలకై తనను తానే అమ్ముకోవలసిన పరిస్థితి కూడా వచ్చింది. అయినా శివభక్తి నుండి మరలలేదు. ఒక రోజున కుంభవృష్టి కురుస్తోంది. నాయనారు అతని భార్య వస్తున్నారు. ఎవరూ వారికి సాయము చేయలేదు. రాత్రి నిద్రిద్దామని తలుపుకు గడియ పెట్టాడు. నిద్రపోబోతుండగా ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తలుపు తెరిచి చూస్తే వర్షంలో తడుస్తూ ఒక శివభక్తుడు వాకిటి ముంగిట నిలబడి ఉన్నట్లు నాయనార్ గమనించాడు. నాయనార్ తక్షణమే ఆ ఆగంతుకుని ఇంటిలోనికి తెచ్చి కట్టుకోవడానికి పొడిబట్టలు ఇచ్చాడు. వచ్చిన తనతో, స్వామి, కొద్దిసేపు విశ్రమించండి, ఈలోగా మీ ఆకలి తీర్చుటకు ఆహారం సమకూరుస్తాము అని చెప్పి భార్యతో ఈ ఆపద నుండి ఎట్లా గట్టెక్కాలి అని వాపోయాడు. వెంటనే నాయనారు భార్య నాయనారును పెరట్లో ఈ రోజునే పాతిపెట్టిన ధాన్యపు గింజలను త్రవ్వి తీసుకురండి అన్నది. నాయనారుకు ఆ సలహా నచ్చింది. అతివృష్టి మూలాన్ని ఆ గింజలన్నీ తేలుతూ నీళ్ల మీద ఉన్నాయి. అందుకని వాటిని బుట్టలో తేవీలయ్యింది. వాటిని తెచ్చి భార్యకు ఇచ్చాడు.
ఆమె వాటిని దంచి పెరట్లో ఉన్న ఆకుకూరలతో కలిసి పచనము చేసి అదితికి మంచి భోజనము సమకూర్చింది. నాయనార్ చాలా సంతోషించాడు. అదితిని నిద్రలేపుటకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూడగా అతిథి అంతర్ధానమైనట్లు గమనించాడు. తల ఎత్తి ఆకాశము వంక చూశాడు. పరమేశ్వరుడు అదితి రూపంలో పార్వతీదేవితో ప్రత్యక్షమయ్యి దంపతుల మీద ఆశీర్వచన అక్షతలు కురిపించాడు. పరమేశ్వరుడు నాయనారుతో, మీ భక్తికి చాలా సంతోషించాను. నా లోకానికి వచ్చి అతడు శాశ్వతముగా ఉండండి అని వారిని వెంటనిడుగుని పోయెను. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.